నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో మామిడాకులతో గుమ్మానికి డెకరేషన్ అండి. శుక్రవారాల పూజకి కానీ వినాయక చవితికి కానీ ఏ పూజ చేసుకున్నా మనం ముందు గుమ్మానికి మామిడాకులు పెట్టుకుంటాం కదండి. ఇలా డెకరేషన్ చేసి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఇవి మామిడాకులు ఒక్కటి ఉంటే సరిపోతుందండి, పిన్నులు కావాలండి. ఎలా తయారు చేయాలో చూడండి ఒకసారి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు దండలు వేసుకుంటాం కదండి, ఆ దండలండి ఇవి. ఇలా ఆకులోంచి తీసుకుని ఆకు ఇలా మడత పెట్టుకుని పిన్ని వేసుకోవాలండి. చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఇలాగా ఎన్ని దండలైనా చేసుకుని వేసుకోవచ్చండి.
ఫస్ట్ చేసుకున్న చిలకలు ఉన్నవి కదండి, అందులో ఇలా ఫ్లవర్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. గులాబీలు కానీ చామంతులు కానీ ఏ ఫ్లవర్స్ అయినా పర్లేదండి. ఆ ఫ్లవర్ అందులో పెట్టి పిన్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ కొంచెం కాడ ఉండేలా కట్ చేసుకుని ఆ కాడతోటి అందులో గుచ్చుకోవచ్చండి. మన దగ్గర ఏదో ఫ్లవర్స్ లేకపోతే కనుక ఇలా చిలకలు చేసినవైనా పెట్టుకోవచ్చండి. చాలా నిండుగా ఉంటుందండి గుమ్మం ఇలా తయారైన తర్వాత. మనకి ఇంకా ఫ్లవర్స్ ఉంటే ఇలా కింద కూడా ఫ్లవర్స్ పిన్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంతేనండి మామిడాకుల తోరణం. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.